పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ప్రధాన పార్టీలు ముందుకు సాగుతున్నాయి. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాల పరిధిలో అభ్యర్థులు హోరాహోరీగా ప్రచారం చేస్తున్నారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఉప ఎన్నికల ప్రచారంపై S six news ప్రత్యేక కథనం. ఎమ్మెల్సీ స్థానానికి రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి పల్లా రాజేశ్వరరెడ్డి విజయం సాధించారు. అయినా గత ఏడాది డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జనగామ ఎమ్మెల్యేగా పల్లా రాజేశ్వరరెడ్డి గెలుపొందగా తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. దీంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ పట్టభద్రుల నియోజకవర్గం ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో విస్తరించి ఉంది. ప్రస్తుతం ఉన్న పన్నెండు జిల్లాల్లో నాలుగు లక్షల అరవై ఒక వేల ఎనిమిది వందల ఆరు మంది పట్టభద్రులు ఓటర్లుగా నమోదు చేసుకున్నట్లు సమాచారం. ఇందులో రెండు లక్షల ఎనభై ఏడు వేల ఏడు మంది పురుషులు, ఒక లక్ష డెబ్బై నాలుగు వేల ఏడు వందల తొంభై నాలుగు మంది మహిళలు, ఇతరులు ఉన్నారు. వివిధ పార్టీల నేతలు తమ అభ్యర్థుల గెలుపు కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు. పట్టభద్రుల నియోజకవర్గం నుంచి రెండు వేల ఇరవై ఒకటిలో ఎమ్మెల్సీగా గెలుపొందిన పల్లా రాజేశ్వరరెడ్డి ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జనగామ ఎమ్మెల్యేగా గెలిచి తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. దీంతో ఈ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో యాభై రెండు మంది పోటీ పడుతుండగా ప్రధాన పార్టీలైన కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, బీజేపీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి బరిలో నిలిచారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ స్థానాన్ని నిలబెట్టుకునేందుకు బీఆర్ఎస్ తీవ్రంగా శ్రమిస్తోంది. తెలంగాణలో శాసన మండలి పునరుద్ధరణ అయిన నాటి నుంచి ఈ స్థానంలో గులాబీ పార్టీ అభ్యర్థులే గెలుస్తూ వస్తున్నారు. దీంతో ఇప్పుడు జరగనున్న ఉప ఎన్నికలోనూ పార్టీ అభ్యర్థిని గెలిపించుకునేందుకు బీఆర్ఎస్ కీలక నేతలంతా రంగంలోకి దిగారు. ఇప్పటికే జిల్లాలో సమావేశాలు నిర్వహించడంతో పాటు మూడు ఉమ్మడి జిల్లాల నేతలతో హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. కోపతాపాలుంటే పక్కకు పెట్టాలని, పార్టీ కోసం అందరూ కలిసి పనిచేయాలని సూచించారు. అసంతృప్తులతో ఆయనే స్వయంగా మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి గెలుపు కోసం ఇప్పటికే వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్నారు. కేటీఆర్ సైతం స్వయంగా ప్రచారంలో పాల్గొంటున్నారు. యువత ఉద్యోగాల్లో రిపీట్ యువత ఉద్యోగుల్లో క్రేజ్ ఉన్న యువకుడు వన్ మోర్ యువత ఉద్యోగుల్లో క్రేజ్ ఉన్న యువ నాయకుడు కేటీఆర్ కావడంతో ఆయన ఓటర్లతో ప్రత్యేకంగా సమావేశాలు నిర్వహిస్తూ విజయానికి బాటలు వేస్తున్నారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నికపై బీజేపీ ప్రత్యేక దృష్టి పెట్టింది. విజయం కోసం తహతహలాడుతుంది. ఉద్యోగ నిరుద్యోగ యువతకు కాంగ్రెస్, బీఆర్ఎస్ మోసాలను వివరిస్తూ మండలిలో పట్టభద్రుల గళం వినిపించేందుకు భారతీయ జనతా పార్టీని గెలిపించాలని బీజేపీ నేతలు కోరుతున్నారు. ఆ పార్టీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గత ఎన్నికల్లోనూ పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి తనకు అవకాశం ఇవ్వాలని మోడీ సర్కార్ యువత ఉద్యోగుల కోసం ఎంతో చేసిందంటూ చెప్పుకొస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. దీంతో పాటు ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గంలోని ముప్పై రెండు అసెంబ్లీ స్థానాల్లో ముప్పై స్థానాల్లో కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఈ క్రమంలో ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో కాంగ్రెస్ పావులు కదుపుతోంది. కాంగ్రెస్ అభ్యర్థి చింతపండు నవీన్ సైతం జోరుగా ప్రచారం సాగిస్తున్నారు. మార్నింగ్ వాక్లు, యువతతో మీటింగ్లు నిర్వహిస్తూ తనకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నారు. అధికారంలో ఉన్న తమ పార్టీతోనే విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్తున్నారు. మొత్తంగా మూడు పార్టీలు ఈ ఉప ఎన్నికను ఛాలెంజ్గా తీసుకొని ముందుకు సాగుతున్నాయి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో విజయం దిశగా స్వతంత్ర అభ్యర్థులతో పాటు ప్రధాన పార్టీల అభ్యర్థులు కూడా గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రులు ఎవరికి పట్టం కడతారో వేచి చూడాలి.